కూరలు తీసుకురా. వస్తున్నానమ్మాయి గారు.
ఏముందా?
సుబ్బమ్మ, ఎందుకు నిలబడ్డా? లోపలికి.
ఆగండి, ఏమిటి రక్తమాంసం? మేము శాకాహారులు.
సార్, అవి రక్తమాంసాలు కావు.
కాదంటే ఏమిటయ్యా? ఇదిగో మాంసం ముక్క రక్తమును.
అది మాంసం ముక్క కాదు సార్, మామిడికాయ ముక్క. అది రక్తం కాదు, నూనె కారం మిక్స్చర్. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. ఇది ఆంధ్రుల అభిమాన అసలైన సిసలైన ఆవకాయ పచ్చడి.
అటులనా?
స్వామి స్వామి, కాస్త మంచిది తాగండి. తాగండి.
ఏమిటి నవ్వులాట? వేళాకోళంగా ఉందా?
వేళకోళం కాదు సార్, తింటం కూడా ఒక ఆర్ట్.
అలా తినకూడదు మావయ్య, ఉండండి నేను కలిపి పెడతాను. నెయ్యి వేసుకుని ఇలా కలుపుకుని తినాలి. ఇప్పుడు తినండి.
ఆహా, అద్భుతం.
ఇంకొకటి ఉంది, ఆంధ్రుల అభిమాన శాఖ.
ఏమది?
ఆంధ్రమాత గోంగూర.
ఓహో, ఆ మాత్రం కొంచెం వడ్డించు.
ఇదిగో మావయ్య.
వారికి కూడా వడ్డించు.
అమృతం.
అమృతమా? అమృతం దీని ముందు దిగదుడుపు.
అప్పుడే ఏమైంది? ఇంకొకటి ఉంది, ఉలవ చారు. వడ్డించు.
ఆహా, వాసనకే మరిపోతున్నదే.
ఏదమ్మా, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం.
వీరికి కూడా వడ్డించు.
ఏమిటి ఈ శబ్దములు?
త్రేపులు అంటే గ్యాస్,
అంటే గ్యాస్ అంటే?
అంటే పరిపూర్ణ మృష్టాన్న భోజనమునకు సంకేత శబ్దములు. బ్రేవ్ బ్రేవ్ మను త్రేపులు.
ఓహో, వింతగానే ఉన్నది ఈ భోజనము. ఏమ్మా, పదార్థములన్నీ నీవే తయారు చేసిటివా?
నేనే చేశాను మావయ్య.
నా సలహాపై జన్మ జన్మలకి నీ భోజనము మర్చిపోలేనమ్మా. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆ తర్వాత కూడా అనండి సార్.
పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
అస్తు అస్తు.
ధన్యురాలు.
సిన్సియర్గా ఎడవాలి.
సార్, శ్రీవారు ముస్తాబవుతున్నారు, చిన్నవారు పెట్టి బేరా సర్దుకుంటున్నారు. ఇది ప్రయాణ సన్నాహమా?
అవును, నేటితో మా 3 రోజుల గడువు సరి. రేపు ఉదయం కోడి కూయగానే మా ప్రయాణం.
సార్, మా ఊళ్ళో కోళ్ళు పొద్దు పొడిస్తేనే గాని కుయ్యవు సార్.
వీల్లేదు, అటులైన కోడిని కూయించి ఉదయమే మా ప్రయాణము గావించదము.
నీవు కూడా.
నేనా?
ఏ రావా?
ఏమి ధిక్కారమా?
అంతటి అపచారమా? కానీ
ఏమా సందేహము?
సందేహం నన్ను గురించి కాదు స్వామి, ఆ ఆవరణ గురించి.
ఎవరా బాల?
ఇంకెవరున్నారు స్వామి, మన సావిత్రి.
ఏమి జరిగినది? ఏమమ్మా, ఎందుకు ఏడ్చుతుంటివి? నిన్ను ఎవరైనా ఏమైనా అంటీరా? సందేహించకు, చెప్పుము.
స్వామి, పాపం ఆడపిల్ల కదూ, చెప్పడానికి సిగ్గుపడుతోంది.
ఏమి? అయితే నువ్వు చెప్పు.
మరేం లేదు స్వామి, ఈ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది.
అయితే ఏమంటారా వెధవ?
వెధవ కాదు స్వామి, వాడు కూడా యథాశక్తి ప్రేమిస్తూనే ఉన్నాడు.
అయితే ఇంకేమి, పెళ్లి చేసుకుని వచ్చును కదా.
చేసుకొనవచ్చును, కానీ ఈ అమ్మాయి తండ్రున్నారు చూశారు, వాడే ఒప్పుకోవటం లేదు.
అయితే కష్టమే. తండ్రి ఇష్టానికి భిన్నంగా కూతురు పెళ్లి చేసుకోవడం ధర్మశాస్త్ర విరుద్ధం.
ఏమిటి నీ అధర్మశాస్త్రం? నువ్వు ఇంకా దాన్ని బట్టి ఎలాడతానంటావు? సార్ సార్ మీరు చెప్పండి, ప్రేమించిన యువతి యువకులు పెళ్లి చేసుకోవడం న్యాయం అవునా కాదా?
న్యాయం.
ఓకే,
ఇదిగో నోట్ చేసుకో, మనం వెళ్ళగానే శాస్త్రాన్ని సవరించాం.
సవరించేదాకా ఎక్కడ సార్ ప్రాణం మీదకి వస్తేనో?
ఏమంత ప్రాణం మీదకి వచ్చిందే?
ఏంటి నీ బంధు ఇంకేం ప్రాణం మీదకి రావాలి? ఆ అమ్మాయి తండ్రి వేరే కొడుకు పెళ్లి చేస్తానంటున్నాడు.
అటులైనా ఇప్పుడు ఏమి చేయుట?
ఆ న్యాయశాస్త్రం తర్వాత ఎమెండ్ చేసుకోవచ్చు. ముందు ఇమ్మీడియట్ గా ఒక ఆర్డినెన్స్ పాస్ చేయండి.
అలా చేయవచ్చునా?
Constitutional it is quite possible sir.
ఓహో, అటులైనా ఈ రాత్రికే వివాహం ఏర్పాటు చేయము. ఆ కుర్రవాణ్ణి తీసుకుని రమ్ము.
అట్లనే స్వామి. స్వామి, ఈ రాత్రికి వధూవరులు ఇరువురు రహస్యంగా దేవాలయంలోకి వస్తారు. మీ చేతులతో అక్షతలు వేసి ఆశీర్వదించండి. తర్వాత ఏడుపు కొట్టి ముఖం వెధవ వాళ్ళ నాన్నకు తెలిసిన ఒక ఏడుపు కొట్టి నిద్రపోతారు.
వాడేమి చేయగలడు మేముండగా?
మళ్ళీ సున్నా.
అటులనే అటులనే. ఏమమ్మా, ఇప్పుడు నీకు సంతోషమే కదా?
సంతోషమే మావయ్య.
స్వామి, మరి ఏర్పాట్లు చేయాలి, మేము వెళ్ళిరామా?
అట్లనే వెళ్ళారు. రేపు ఉదయమే ప్రయాణం.
అట్లనే స్వామి, కోడి కూతతో.
ఆ కోడి కూతతో.
రా సావిత్రి, రా. వస్తా స్వామి.
బాబు గారు అంతా వచ్చేసారా? అంతా సిద్ధమేనా?
ఆగవయ్యా, రావాల్సిన వాళ్ళు ఇంకా రాలేదు.
పోనీ గణపతి పూజ మొదలెట్టిద్దారా?
అలా కానివ్వండి, పద.
కానీ రండి అమ్మా, ఇలా కూర్చోండి.
బాలా, నీ నాట్యమునకు మెచ్చితిని, నీకు తగిన బహుమానం ఇచ్చేదను. చిత్రగుప్త, తాళమెచ్చట.
నా వద్ద నువ్వు లేదే.
యముండ,
అరే, ముహూర్తం టైం అయింది, వీళ్ళకి రాలేదే.
ఇప్పుడెలా?
ఎలా? నమో సూర్యపుత్రం, నమో ధర్మమూర్తిం, నమో ధర్మ రక్షాంకరం, నమో పాప భయంకరం. నా కోరిక మన్నించి మా ఊరికి వచ్చి మా వంటలను మెచ్చి మా లవ్వు గుర్తించి మా పెళ్లి చేయింత మమ్ములను దీవింత దయాంతరంగుండవై ప్రసన్న వదనుండవై వాగ్దానమున్ చేసి ఉన్నాడవే. అయ్యహో, ఎందున్నవాడవో ఏమి చేయుచున్నాడవో, ముహూర్తముందాసనే ముహూర్తముందాసనే.
చిత్రగుప్త, ముహూర్తము సమీపించినది, త్వరగా వెళ్ళవలేను.
వాగ్దానమున్ మరచి నీ మాటనే తప్పి నీవు రాకున్నచో, ఈ ముహూర్తానికే మాదు పెళ్లి నీవు చేయించలేకున్నచో, మేమిద్దరం ఏకమై భగ్న హృదయంబుతో బాష్పనేత్రంబుతో అగ్నిని ప్రవేశించి ఆత్మాహుతిని చేసి దగ్ధమై భస్మమై పుణ్యలోకంబులం చేరి బ్రహ్మ విష్ణు సురడోరగ యక్షాది సమక్షంబునన్ నిన్ను నిందించి నీ మీద ఆరోపణలు చేసి నీ ఉద్యోగమూడ బీకించి నిన్ను నీ మహిషాసన భ్రష్టు గావించి.
వచ్చితిమి వచ్చితిమి, సమయమునకే వచ్చితిమి.
రండి రండి సార్.
మావయ్య, మీకోసం ఎదురు చూస్తున్నాం.
అందుకే కదమ్మా సమయం మించిపోకుండా త్వరపడి వచ్చితిమి.
పాహిమాం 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 పాహిమాం.
చిరంజీవ చిరంజీవ. మాంగళ్య ధారణ కానివ్వండి.
బాబు గారు, బాబు గారు, మన సావిత్రమ్మ గారిని సత్తిగారు గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాడు. మన చుట్టాలు కూడా అక్కడే ఉన్నారు.
ఎంత మోసం! ఈ మాట చెప్పడానికి సిగ్గులేదంట్రా. మన జనాన్ని తీసుకెళ్ళి నరికించి పారేరా. నేను వస్తున్నాను పద.
దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. నిండు పసుపు కుంకుమలతో నూరేళ్లు వర్ధిల్లు తల్లి.
నీ ఆవకాయ గోంగూర జన్మ జన్మలకి మర్చిపోను తల్లి.
Thank you sir.
ఆరుపిడిగా నువ్వా? మరి ముందే చెప్పలేదే.
కథలో ఈ మాత్రం సస్పెన్స్ లేకపోతే క్లైమాక్స్ ఫ్లాట్ గా ఉంటుంది సార్.
అదిగో కోడి కూసినది, ఇక మేము పోయి వచ్చేదము.
వెళ్తారా మావయ్య?
తప్పదమ్మా, వెళ్ళి తీరాలి.
వెళ్ళి రండి స్వామి.
నీవు కూడా.
నేనా? నేనెట్లా వస్తాను సార్?
యముండా
సార్ ఆవేశపడకండి సార్, మళ్ళీ ఆయాసం వస్తుంది. ఇప్పుడే కదా సార్ మీరు నా భార్యను ఆశీర్వదించారు, దీర్ఘ సుమంగలిగా నిండు పసుపు కుంకుమతో నూరేళ్లు వర్ధిల్లమని. ఇప్పుడు గనక నేను మీ వెనక వస్తే మీ దీవెన అబద్ధం అవుతుంది సార్.
అసాధ్యుడివిరా, మేధావిరా, మెచ్చినానురా. ఇహ నువ్వు మా లోకానికి రానక్కర్లేదురా.
Sir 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 sir, ఈయన చెప్పిన ధర్మశాస్త్ర సవరణలన్నీ డ్రాప్ చేయాలంటే నా ఒక్కడి వల్ల కాదు, ఈయన ఉండి తీరవాలండి.
మిస్టర్ గుప్తా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఇది యమలోకం కాదు, ఇది మాలోకం, భూలోకం. మళ్ళీ మడత పేచి వేశావంటే నీ మక్కెలు కొడతాను, జాగ్రత్త. నువ్వరి చచ్చినా సరే నీ లోకానికి నేను రాను సార్. సార్ మరేం అనుకోకండి సార్, మీ కన్సల్టేషన్ కావాలంటే అప్పుడప్పుడు ఇక్కడికే రండి సార్. నన్ను మాత్రం ఆ నరకలోకానికి తీసుకెళ్ళొద్దు సార్.
రావయ్యా మగడ దారికత్తులు మేము పెట్టుకుంటాం, మళ్ళీ కావలిస్తే మేము దింపుతాం.
నీకేం తెలుసా ముసలి ముండా కొడుకు, ఇప్పుడే కదా పెళ్ళైంది, మేము హనీమూన్ వెళ్ళొద్దు.